మా మీద నిందలు ఎందుకు వేయాలి? కేసీఆర్ మీద నిందలు ఎందుకు వేయాలి? మా పార్టీ మీద నిందలు ఎందుకు వేయాలి? ఏం అవసరం ఉంది మీకు? అభ్యంతరకరమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి మాటలు, అదే ఉన్మాద భాష మళ్ళా ఏమవసరం ఉంది? నువ్వు అంటే ఉరి తీయాలని మాట్లాడుతాం. ఈ అంగుష్ట మాతృలకు అపర భగీరథుడికి ఈ పోలికనా అనేది నాకు అర్థం కాదు. ఎన్నికల రాజకీయాలలో పార్టీలు గెలుస్తాయి, అభ్యర్థులు గెలుస్తారు, ఓడిపోతారు, ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ దేశంలో మహామహులు, మహామహా పార్టీలు కూడా ఓడిపోయినాయి, గెలిచినాయి. ఎప్పటికైనా అధికారంలోకి వస్తారా? వీళ్ళు ఇద్దరే ఉన్నారని ఎక్కిరించిన భారతీయ జనతా పార్టీ అలా మూడోసారి ప్రధానమంత్రి అయిండు మోడీ. కాలం ఎప్పుడు ఎట్లుంటుందో నిర్ణయించలేం కదా. ఇక అటు దిక్కి ఇటు దిక్కి అటు మారి ఇటు మారి ఆఖరికి వచ్చి గెలిచే స్థానంలో గెలిచే పార్టీలో వచ్చి మీరు అలా అయి కూర్చున్నారు. మీరు శాశ్వతమా? మీరు శాశ్వతమా? మీరున్న పార్టీ శాశ్వతమా? ఆ పార్టీలో మీరు శాశ్వతమా? రేపు వచ్చే ఎన్నికల నాటికి ఏమేమి రాజకీయ పరిణామాలు సంభవిస్తాయో తెలియదు. వాటన్నిటిని స్పృహలో పెట్టుకొని మాట్లాడండి. ఇక ప్రతిదానికి కేసీఆర్ రావాలని కాలు తోడు ఇదేంది స్ట్రీట్ ఫైట్ చేస్తావా? నాకు అర్థం కాదు. తెలంగాణ సమాజం నుంచి, తెలంగాణ ప్రజల నుంచి, రైతాంగం నుంచి.